చీకటి తెరల్ని చీల్చే దీపం విద్య, విధ్యతో విజ్ఞానం-సాధనతో నైపుణ్యం. పరీక్ష పరికరాల పంపిణీలో విమ్స్ డైరెక్టర్ కె. రాంబాబు. విద్య చీకటి తెరలని చీల్చే దీపమని విమ్స్ డైరెక్టర్ డాక్టర్ కె. రాంబాబు పేర్కొన్నారు. విప్పర్తి రామం కామేశ్వరి ఆత్మీయ సేవా ఫౌండేషన్ విశ్వ చిత్రకళ సంయుక్త ఆధ్వర్యంలో మంగళవారం సాయంత్రం విజేఎఫ్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన జర్నలిస్టుల పిల్లల పరీక్షా పరికరాల ఉచిత పంపిణీ కార్యక్రమంలో డాక్టర్ రాంబాబు మాట్లాడుతూ విద్య ఊహించని విజ్ఞానాన్ని, సాధన సత్ఫలితాలనిచ్చే నైపుణ్యాన్ని అందిస్తుందన్నారు. ఆందోళన చెందకుండా ఆలోచనతో రాసే పరీక్షలు చక్కని ఫలితాలను ఇస్తాయన్నారు. కళావేదిక గౌరవ అధ్యక్షులు కమల్ బైడ్ మాట్లాడుతూ సృజనాత్మక ధోరణి, ధైర్యం చదువుతోనే సాధ్యమన్నారు. Incharge D T C R C H Srinivasarao, R T O M Buchiraju, Simhachalam దేవస్థానం ధర్మకర్తల మండలి మాజీ సభ్యులు, జాతీయ జర్నలిస్ట్ సంఘం కార్యదర్శి గంట్ల శ్రీనుబాబు, వాకర్స్ ఇంటర్నేషనల్ పూర్వ అధ్యక్షులు కమల్ బెయిడ్లు మాట్లాడుతూ నిత్యం సమాజాన్ని జాగృతి పరిచే వార్తలు అందించే జర్నలిస్ట్ పిల్లలు పట్టుదలతో ఉన్నత చదువులు చదువుతూ దేశ విదేశాల్లో పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తున్నారన్నారు. ఇటువంటి వారికి ప్రోత్సాహకాలు, సత్కార్యాలను తాము చేశామన్నారు. విప్పర్తి రామం కామేశ్వరి ఆత్మీయ సేవా ఫౌండేషన్ వ్యవస్థాపకుడు వి శ్రీనివాస జగన్మోహన్ మాట్లాడుతూ ప్రతి ఏటా పరీక్షల సమయంలో జర్నలిస్ట్ పిల్లలకు ఉచితంగా కిట్స్, అవసరమైన ప్రత్యేక శిక్షణ అందిస్తామన్నారు. International choreographer, senior journalist R Nagaraj Patnaik స్వాగతోపన్యాసం చేసిన కార్యక్రమంలో ఇటీవల అరుదైన లివర్ శస్త్రచికిత్స విజయవంతంగా చేసిన డాక్టర్ కె రాంబాబును సత్కరించారు. అనంతరం డెబ్బై ఐదు మంది బాలలకు పరీక్ష పరికరాలు అందించారు. కొనతల శ్రీనివాస్, ఈశ్వర్, ప్రకాష్, సతీష్ బాబు, పెద్ద ఎత్తున జర్నలిస్టులు, వారి కుటుంబం సభ్యులు పాల్గొన్నారు.
శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు విప్పర్తి రామం కామేశ్వరి ఆత్మీయ ఫౌండేషన్ జగన్మోహన్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మనం ఇలా చిన్నారులందరినీ కూడా దాదాపు శ్రీనుబాబు గారు చైర్మన్గా ఒక రెండు వందల మంది చిన్నారులందరికీ కూడా స్కాలర్షిప్లు ఇచ్చి, వాళ్ళందరికీ మెమెంటోలు ఇచ్చి, సర్టిఫికేట్లు ఇచ్చి, వాళ్ళని చక్కని భోజనం ఏర్పాట్లు చేసి, కుటుంబ సమేతంగా చక్కని సాంస్కృతిక కార్యక్రమాలు పెట్టి మనం చేసుకున్న కార్యక్రమాలన్నీ ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాలి. శ్రీనుబాబు గారు దాదాపు ఓన్లీ జర్నలిస్టుల పిల్లల కోసం మూడు లక్షల రూపాయల వరకు కేటాయించి పిల్లలకి ఎల్కేజీ నుంచి ఇంజనీరింగ్ కాలేజీ వరకు కూడా ప్రతిభావంతులైన పిల్లలందరికీ కూడా మీ అందరికీ చాలామందికి తెలుసు. ఈ గ్యాప్ను కవర్ చేయడం కోసం మన ఫెడరేషన్లో భాగస్థుడైనటువంటి రాంబాబు గారిని.
మరి ఈరోజు పదో తరగతి పిల్లలతో పాటు మరి సుమారు డెబ్బై ఐదు నుంచి వంద మంది పిల్లలకు పరీక్ష కిట్లు అందజేయాలని మన సోదరుడు జగన్మోహన్ గారు నిర్ణయించడం, అలాగే వాళ్ళ ట్రస్ట్ పేరిట ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం, మరి అదేవిధంగా ఇందులోనే పెద్దలు మనం ఆహ్వానించగానే విచ్చేసినటువంటి విమ్స్ డైరెక్టర్ రాంబాబు గారు రాంబాబు గారు నిన్న అరుదైన ఘనత సాధించారు. రాష్ట్ర చరిత్రలో ఒక ప్రభుత్వ ఆసుపత్రిలో, అందులోనూ విమ్స్లో లివర్ మార్పిడి చేశారు. లివర్ మార్పిడి చేయడం చాలా కష్టం. ఎందుకంటే వేరే ఇందాక ఉదయం చెప్పారు డాక్టర్ గారు, ఏదైనా గుండె కానీ లేకపోతే కిడ్నీ కానీ ఇతర అవయవాలు మార్పిడి చేయడం సులభతరం, కానీ లివర్ మార్చాలంటే చాలా కష్టం అండి. దాన్ని ఎప్పటి నుంచో కూడా మేము కసరత్తు చేస్తున్నాం. విపరీతంగా లివర్ ఎలాగైనా టచ్ చేయగానే బ్లడ్ వచ్చేస్తుంది. అయినప్పటికీ కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ శ్రమించి వాళ్ళ వైద్య బృందం ఆధ్వర్యంలోనే డాక్టర్ గారి పర్యవేక్షణలోనే మరి ఈరోజు లివర్ మార్పిడి చేసి విమ్స్ అరుదైన రికార్డుని సొంతం చేసుకుంది. దీనికి కారణం మన సోదరులు పెద్దలు రాష్ట్ర జీవన్దాన్ కోఆర్డినేటర్. రాష్ట్ర జీవన్దానికి కోఆర్డినేటర్ అంటే మరి జర్నలిస్టులు కానీ వారి కుటుంబ సభ్యులు కానీ ఎప్పుడైనా కష్టం అంటే ఒక ప్రయారిటీ బేసిక్స్లో ఉన్నప్పటికీ కూడా మనకి ఎప్పుడు ఏ అవయవం కావాలన్నప్పటికీ కూడా వారికి అవగాహన కల్పించాలి మనం. అలాగే వారి నుంచి ఏమైనా కావాలన్నా మనం సాధించుకోవచ్చు. విమ్స్లో నిత్యం కూడా మన పేషెంట్లు ఉంటారు, జర్నలిస్టులు కానీ జర్నలిస్టులు బంధువులు కానీ. మరి డాక్టర్ గారు వాళ్ళని రెండు కళ్ళు పెట్టి చూసుకుంటారు. జర్నలిస్టులకి విమ్స్ డైరెక్టర్ రాంబాబు గారికి ఎనలేని అనుబంధం ఉంది. మరి అలాగే ఈరోజు మనం ఇన్ఛార్జ్ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గారిని శ్రీనివాస్ గారిని పిలుచుకున్నాం, అలాగే బుచ్చిబాబు గారిని పిలుచుకున్నాం. వేదిక మీద సోదరులు కార్యక్రమాలు చక్కగా ప్లాన్ చేసే మన అన్న వైజాగ్ జర్నలిస్ట్ ఫోరం ఉపాధ్యక్షులు నాగరాజు పట్నాయక్ గారిని, అలాగే ఈ కార్యక్రమం నిర్వాహకులకు మెయిన్ మన జగన్మోహన్, అలాగే కమల్ బేడి గారు వాకర్స్ ఇంటర్నేషనల్ పూర్వ అధ్యక్షులు కమల్ బేడి గారు కూడా ఈ వయసులో కూడా నిత్యం యాక్టివ్గా ఉంటారు. అలాగే కొణతాల శ్రీనివాస్ గారు, మరి బ్రాడ్కాస్ట్ అధ్యక్షులు ఈరోతేశ్వరరావు గారు, మా అందరికన్నా ముందు అరవైలో కూడా ఇరవైలో ఉండే మ్యాచ్ తెలుగు మ్యాచ్ కిల్లి ప్రకాష్ గారు, అరవై నాలుగు సంవత్సరాలు, అరవై మూడు సంవత్సరాలు, అరవై రెండు సంవత్సరాలు వెళ్ళి ఉదయాన్నే వెళ్ళి ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళి ఇద్దరిని కూడా నేను సాయంత్రం ఐదు గంటలకల్లా తీసుకొచ్చేస్తాను అన్నాడు. ఉండరు వాళ్ళకి సాయంత్రం అయ్యేసరికి చాలా బిజీ ఉంటుంది, మనం ఎంత జర్నలిస్టులు అయినా సరే వాళ్ళ పర్మిషన్ కూడా మనం తీసుకొని రావాలంటే ఒంటి గంటకు ఫోన్ చేశాడు, అన్న సార్ వస్తానన్నారన్న, అని చెప్పి కిల్లి ప్రకాష్ గారు, అలాగే పెద్దలు మన శర్మ గారు, హిందీ సమాచార శర్మ గారు, పెద్ద ఈ వయసులో కూడా మొన్న నేపాల్లో అందరికీ పేరు పేరున మన ప్రజాశక్తి సబ్ ఎడిటర్ భాగ్యరాజ్ గారికి, అలాగే పోడి శ్రీనివాస్ గారికి, ఇంకా ఫోటో జర్నలిస్ట్ నగేష్ బాబు గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మన నాగరాజు గారు ఏదైతే చెప్పారో ఖచ్చితంగా మొన్న మేము అందరం అనుకున్నాం, జగన్మోహన్ గారు మేము అందరం కలిసి ప్రతిభకు ప్రోత్సాహం పేరిట నాగరాజు గారు డిజైన్ చేసిన ప్రోగ్రామ్ని మేము ఖచ్చితంగా అంగరంగ వైభవంగా చేసి పిల్లలందరికీ కూడా ఉపకార వేతనాలు అందిస్తాం. మరి అలాగే ఈరోజు ఈ కిట్లు అందించాం. మీరు ఒకటే గుర్తుంచుకోవాలి, ఇంతకాలం బట్టే మేము వైజాగ్ జర్నలిస్ట్ ఫోరం అధ్యక్షులుగా నేను కానీ, ఉపాధ్యక్షులుగా నాగరాజు గారు కానీ, వీళ్ళు మేమందరం కూడా ఇన్ని కార్యక్రమాలు చేసామంటే మేము ఎన్నికల్లోనే కాదు, మిగతా అప్పుడు కూడా ప్రజల్లో ఉంటాం, కష్టం అంటే ఉంటాం, ఆసుపత్రి అంటే ఉంటాం, కోవిడ్ అంటే ఉంటాం, నిరంతరం కూడా సేవలు అందిస్తాం స్వార్థం లేకుండా. అలా కాబట్టే మేము ఎన్నిసార్లు విజయం సాధించి మీ అందరి ఆశీర్వాదంతో మేము ఈరోజు ఇన్ని కార్యక్రమాలు చేయగలుగుతున్నాం. అయినప్పటికీ కూడా ఏమి ఒక సంవత్సరం కాదు కదా, రెండు సంవత్సరాలు గ్యాప్ వచ్చినా మీకు ఏది ఉండదు, లేని లోటు లేకుండా అన్ని కార్యక్రమాలు చేయాలని సంకల్పించే ఎప్పుడు కూడా నిరంతరం కూడా మిమ్మల్ని అనేక కార్యక్రమాల్లో ఉంచుతున్నాం. మళ్ళీ రేపు ఇరవై ఎనిమిదిన మన ఉగాది సంబరాలు ఉన్నాయి. అలాగే ఈ మధ్యలో ఇంకొక కార్యక్రమం ఉంది. మీకు ప్రతి ఒక్కరికి కూడా పూర్వం నాలుగు వేలు ఐదు వేలు ఇచ్చేవారు, ఇప్పుడు మనిషికి పదివేలు ఇస్తున్నాను నేను వెళ్ళి ఎవరికైనా సరే. ఎవరికి హెల్త్ బాగోపోయినా అందులో జెన్యూనిటీ ఉంటే వెళ్ళి పదివేలు అందిస్తున్నాం. మనం గాజువాక కృష్ణశ్రీకి ఇచ్చాం, అలాగే అటు మధురవాడ ఇచ్చాం, ఇటు ఇంక విశాఖపట్నం చుట్టుపక్కల ఎక్కడ వరకు బాగోపోయినా మనిషికి పదివేల రూపాయలు వెళ్ళి అందిస్తున్నాను నేను సొంతంగా, యూనియన్లకు అతీతంగా మీ కుటుంబ సభ్యుడి మాదిరిగా. అలాగే మీకు ఏ అవసరం వచ్చినా అండదండగా ఉంటాం. ఈరోజు మన ఆహ్వానాన్ని మన్నించి రాంబాబు గారు రావడం, ఉదయం వెళ్ళి ఒక ఆర్డరే బాబు సాయంత్రం వారం పగళ్ళు వచ్చాను నన్ను, ఆయన అటు ఇటు చూసి ఆ ప్రోగ్రామ్స్ అన్నీ షెడ్యూల్ చేసుకుని వచ్చారు. మరి అలాగే వాళ్ళిద్దరిని ట్రాన్స్ మన రవాణా శాఖ వాళ్ళిద్దరిని కూడా ఆఫీసర్లు కిల్లి ప్రకాష్ గారి పాపం దగ్గరుండి తీసుకొచ్చారు. వాళ్ళు కూడా బిజీగా ఉంటారు. వాళ్ళు రావడం కూడా మన పిల్లలకి ప్రోత్సాహం అన్నమాట. ఇందులో ఏది కూడా పెద్ద కార్యక్రమం కానప్పటికీ కూడా ఇవన్నీ కూడా శాశ్వతంగా ఉండిపోతాయి. కిల్లి ప్రకాష్ కుమారుడు లక్ష్మీనారాయణ ద్వారా ఐఏఎస్ ఏ రోజైనా టాపర్ అవుతాడు, ఐఏఎస్గా మన దగ్గర కూర్చుంటాడు. ఇప్పుడే రిజల్ట్ వచ్చింది. మన ఆంధ్రప్రభ కృష్ణమూర్తి గారి అబ్బాయి క్లాస్కే ఫస్ట్ వచ్చాడు వైద్య విద్యలో, ఎంబీబీఎస్ క్లాస్కే ఫస్ట్ వచ్చాడు, ఇప్పుడే రిజల్ట్ వచ్చింది. మరి కష్టపడి అందరూ డబ్బులు ఇచ్చుకుంటారు సీట్లు. Prakash only two lakhs fee కడుతున్నాడు అంతే, గవర్నమెంట్ సీటు. అంటే ఎంత చదవబట్టి ఎలా వస్తారు? మన జర్నలిస్టుల పిల్లలు ఎలాంటి వాళ్ళు ఉన్నారు ఈరోజు అమెరికాలో కూడా మన జర్నలిస్టుల పిల్లలు అగ్రగామిగా ఉన్నారు. ఎంతమంది పిల్లలు మన పిల్లలు అక్కడ అత్యుత్తమ రంగాల్లో ఉన్నారంటే జర్నలిస్టుల పిల్లలు బాగా చదువుతారు. జర్నలిస్టులు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా వాళ్ళు మాత్రం వాళ్ళ తల్లిదండ్రులే వాళ్ళకి ఇన్స్పిరేషన్స్. మనం ఎంత బిజీగా ఉన్నప్పటికీ కూడా మనం కూడా ఎందుకు బిజీగా ఉంటాం, సమాజం కోసం బిజీగా ఉంటాం. ఇప్పుడు ఆఫీస్కి వెళ్తే రాత్రి పదకొండు వరకు కూడా ఎన్ని వార్తలు ఎటువంటి డాక్టర్ గారు చేసిందో అన్నింటికి కూడా మనం ప్రోత్సాహం అందించాలి. రాత్రి స్టేట్ వైడ్గా మా వార్త ఇస్తే డాక్టర్ గారిది పేపర్ రాగానే అర్ధరాత్రి ఎతికేసాం వచ్చిందా లేదని అలా అంగరంగ వైభవంగా పెట్టారు. అంటే కృషి డాక్టర్ గారు కూడా ఇప్పుడు ఒక వైద్య బృందం ఒక పేషెంట్ని మళ్ళీ ట్రీట్మెంట్ చేసిన తర్వాత వారం రోజులు అన్ని కాపాడుకుంటూ వచ్చారు. అటు తేడా కొడితే మళ్ళీ లివర్ సక్సెస్ అయితే అందరూ కెరీర్లో వేసుకుంటారు బుర్రల మీద, తేడా వస్తే పలానా హాస్పిటల్ ఇలా జరిగింది అంటారు. కాబట్టి ఏదైనా సరే మంచి కార్యక్రమం సంకల్పించారు జగన్మోహన్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసిన పాత్రికేయులు మరియు చిన్నారులు, పిల్లలు, పిల్లల తల్లిదండ్రులు అందరికీ కూడా రవాణా శాఖ తరఫున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
నాగేశ్వర్
ప్రకాష్ రావు గారు ఇందాక ఫోన్ చేయ మధ్యాహ్నం ఫోన్ చేశారు, వీడియో కాన్ఫరెన్స్ ఉంది, అయిపోగానే రావడానికి ప్రయత్నిస్తాను. ఒకవేళ రాకపోయినట్లు ఇంత మంచి కార్యక్రమాన్ని మిస్ అయి ఉండేవాడిని. ఇంతమందిని కలవడం కూడా నాకు అదృష్టంగా భావిస్తాను. నేను కూడా విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయనగరంలో నా విద్యాభ్యాసం పూర్తి చేసుకుని ప్రశాంతమైన మాధవధార ప్రాంతంలోనే స్థిరపడ్డాం మా నాన్నగారితో. మా ఆఫీస్ కూడా మాధవధారలోనే ఉంది. మీ పాత్రికేయ మిత్రులు కూడా ఉదయం పలకరింపుగా అందరూ కలుస్తుంటాం. అదొక రకమైన హ్యాపీనెస్ ఉంటుంది. లోకల్ అందరూ కూడా పాత్రికేయులు కూడా మా యొక్క కార్యక్రమాలు ఎప్పుడు కూడా ప్రజలకు చేరువే విధంగా గళాన్ని వాళ్ళ ద్వారానే మేము ఈ యొక్క కార్యక్రమాల్ని చేస్తున్నామని వాళ్ళ ద్వారా తెలియజేస్తుంటాం. ముఖ్యంగా చిన్నారులు టెన్త్ క్లాస్ పరీక్ష ఉన్నప్పుడు కొద్దిగా టెన్షన్ ఉంటుంది. అయినప్పుడు కూడా శారీరక దారుఢ్యం, మానసిక మనోబలం రెండు మిశ్రంగా చేసుకుని వారు ఈ పరీక్షలను విజయవంతంగా పూర్తి చేసి మునుముందు భవిష్యత్తులో మంచి స్థానానికి ఎదుగుతారని మా రవాణా శాఖ తరఫున మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇంత చక్కటి కార్యక్రమానికి ఇక్కడికి మమ్మల్ని కూడా ఆహ్వానించి మమ్మల్ని భాగస్వామ్యం చేసినందుకు గంటల శ్రీని గారికి మరియు డాక్టర్ రాంబాబు గారికి మరియు ఇతర పాత్రికేయ ప్రతినిధులు అందరికీ కూడా పేరు పేరున మా రవాణా శాఖ తరఫున మీకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
కృతజ్ఞతలు తెలుపుతున్నాము. పిల్లలందరికీ ఆల్ the best చెబుతూ మంచి రిపోర్ట్తో ముందుకు వస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన విజేఎఫ్ వారికి మరొకసారి కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
పుస్తకాలు అవసరం లేదు మనకి. బటన్ నొక్కితే మనకి టాపిక్ వచ్చేస్తుంది. చాట్ జీపీటీ నొక్కితే అదే పీపీటీ ఇచ్చేస్తుంది. మరి అటువంటి సమయంలో మనకి గురువు అవసరం కానీ తల్లిదండ్రుల అవసరం కానీ ఉందా? మనం ఏదైనా వంట వండాలంటే దినుసులు తీసుకుంటాము, అన్నీ సమకూర్చుకుంటాము, పొయ్యి దగ్గరికి వెళ్తాము, అంతా రెడీ చేసుకుంటాము. కానీ ఎలా వెలిగించడమో తెలియదు. ఆ వెలిగించి అంటించి చెప్పేవాడే గురువు, మీ తల్లిదండ్రులు.
ఇంకో ముఖ్య విషయము, మనం చూస్తున్నప్పుడు చెట్లు మొలుస్తూ ఉంటాయి. పిచ్చి చెట్లు చకచకా మొలుస్తూ కనిపిస్తాయి మనకి పది రోజుల్లో, పదిహేను రోజుల్లో, నెల రోజుల్లో. అదే ఒక వెదురు మొక్క పెరగాలనంటే రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాల సమయం పడుతుంది. ఎందుకు? ఎందుకనంటే అది పెరిగే ఇరవై అడుగులు, ముప్పై అడుగులు నించోని ఉండడానికి దాని కింద వేర్లని మొత్తం సమకూర్చుకున్న తర్వాత మాత్రమే దాని పెరుగుదల మొదలవుతుంది. సో మనము మన గమ్యాన్ని చేరుకోవాలనంటే ఎలాగైతే వెదురు మొక్క అంత కష్టపడుతుందో, మీరు అంత కష్టాన్ని అనుభవించి అంత ఎంత ఎక్కువ కష్టపడితే మీరు అంత ప్రయోజకులు అవుతారు. నేను మీలాగే టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు, అప్పుడు ఆ సమయంలో నైన్టీన్ ఎయిటీ సిక్స్ నేను టెన్త్ క్లాస్ చదువుతున్నప్పుడు మొట్టమొదటిసారి మా స్కూల్లో నైట్ క్లాసెస్ అని పెట్టారు. ఇప్పుడు అని అంటే చైతన్య ఇవన్నీ వచ్చాయి కాబట్టి తెలియదు. సో కాబట్టి సింగిల్ రూమ్ ఉన్నటువంటి లైబ్రరీ ఉండేది. సెవెంత్ క్లాస్ నుంచి నేను లైబ్రరీకి వెళ్ళడం అలవాటు చేసుకున్నాను. అక్కడే నేను మహాభారతం, రామాయణం, సో ఇవన్నీ కూడా చిన్న చిన్న బుక్స్ ఉండేవి.